Praise the Lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల 18వ తారీఖు 2025. కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 9వ వచనము. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండియున్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుని ప్రేమ షరతులు లేనిది. దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన మంచి మరియు చెడ్డ వ్యక్తులకు సమానంగా వర్షాన్నిస్తారు. అక్రమ సంపాదన పూర్తిగా సంతృప్తినివ్వదు. కానీ దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు ఆయన ఆశీర్వాదంతో దుఃఖాన్ని కలపరు. ఆయన ఆశీర్వదిస్తే మనకు అది సంపూర్ణ సంతోషాన్నే ఇస్తుంది. ప్రాపంచిక సుఖాలు ఇవ్వలేని గొప్ప ఆనందం దేవుని ఆశీర్వాదాలు ఇస్తాయి. నిజాయితీతో వచ్చిన డబ్బు మనస్సాక్షిని పవిత్రంగా ఉంచుతుంది. అటువంటి వారికి ధాన్యాన్ని అందించడానికి దేవుని ప్రవాహాలు నీటితో నిండి ఉంటాయి. ఎప్పుడైనా నిజాయితీగా సంపాదించండి, అందులో సంపూర్ణంగా తృప్తి ఉంది. అటువంటి వారికి సహాయం చేయడానికి, ఆశీర్వాదాలు కుమ్మరించడానికి దేవుని కృప ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. పచ్చిక పట్లు మందలను వస్త్రం వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నీయు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నీయు గానము చేయుచున్నవి అనే వచనం 13లో వ్రాయబడి ఉంది. కాబట్టి సంతోషించండి, ఆనందించండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీరిచ్చే ఆశీర్వాదాలు అనుభవించే కృప మాకిచ్చినందుకు వందనాలు ప్రభువా. అవును నాయన, మేము సంపాదించే ప్రతి సంపాదన మీ కృప వల్లనే అయి ఉన్నది తండ్రి. అవును నాయన, మీ కృప వల్లనే మేము సంపాదించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఎవరైతే అక్రమ సంపాదన చేస్తున్నారో వారి హృదయాలను ఒప్పింపచేసి వాళ్ళు సత్యముగా న్యాయంగా సంపాదించుకునేటట్లు చేయండి ప్రభువా. తండ్రి, ముఖ్యంగా క్రైస్తవ బిడ్డలు అక్రమ సంపాదన మీద కాకుండా మీరిచ్చే సక్రమమైన సంపాదన పైన, మీరిచ్చే మహదైశ్వర్యం పైన ఆధారపడడానికి కృప చూపండి ప్రభువా. మీరు భూమిని దర్శించి దాన్ని తడిపి దాని నుండి మహదైశ్వర్యం మాకు కలగజేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.